రేపే adivaram, అలానే ఎంతో శక్తివంతమైనటువంటి pournami కూడా. అయితే Repu adivaram మరియు కోరల pournami రోజున కేవలం
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
ఈ ఒక్క చెట్టుని తాకి వస్తే సరిపోతుంది, కోటి పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీపై ఉండేటటువంటి చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. pournami ఆదివారంతో కలిసి వస్తే అది చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అంతేకాదు, pournami అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. ఈ pournami మార్గశిర మాసంలో ఆదివారంతో కలిసి వస్తుంది కనుక ఈ pournami చాలా శక్తివంతమైనటువంటిది. కనుక ఈ pournami రోజున ఎవరైతే ఈ చెట్టుని తాకి వస్తారో ఖచ్చితంగా వారికి ఉండే ప్రతి సమస్య తొలగిపోతుంది. pournami అనేది చాలా పవిత్రమైనటువంటిది. pournami రోజుల్లో కొన్ని చెట్లకి చాలా శక్తులు వస్తాయి. అంతేకాదు, pournami రోజుల్లో కొన్ని రకాల చెట్లకి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం కూడా ఉంటుంది. ఎందుకంటే చెట్లు అనేవి లక్ష్మీప్రదమైనటువంటివి. లక్ష్మీదేవికి చెట్లకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. లక్ష్మీప్రదమైనటువంటివి చెట్లు కనుక ఈ చెట్లు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. ఈ చెట్లను తాకటం వల్ల మన daridram అనేది పూర్తిగా తొలగిపోతుంది. మనపై ఉండేటటువంటి చెడు శక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి చెట్లను ఎవరైతే తాకుతారో, ఈ చెట్టును ఎవరైతే తాకుతారో వారికి ఖచ్చితంగా తీరని కష్టాలైనా సరే తొలగిపోతాయి.
ఇక కొన్ని చెట్లకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే కొన్ని రకాల చెట్లు అనేవి లక్ష్మీదేవితో పాటు ఉద్భవించాయి. అందువల్ల ఆ చెట్లకి అంతటి ప్రాధాన్యత అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ చెట్టుని తాకి వస్తే సరిపోతుంది. మనలో ఉండే నెగిటివిటీని లాగేసుకుంటుంది చెట్టు. అంటే ఈ చెట్టు ప్రత్యేకమైనటువంటి చెట్టు, ఆదివారంతో కలిసి వస్తున్న pournami కనుక
మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ చెట్టుని తాకి వస్తే చాలు, కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మీ ఇంటికి ఉండేటటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండే దరిద్ర శక్తులు, దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క దరిద్రాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక దరిద్ర జాతకులు కూడా అదృష్టవంతులుగా మారుతారు. మీ చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది. మీ చుట్టూ అంటే మనల్ని కొన్ని రకాల దుష్టశక్తులు ఆవహించి ఉంటాయి. అలానే కొంతమంది కొన్నిసార్లు pournami లేదా అమావాస్య రోజుల్లో కొంత వింతగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే వారికి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. దృష్టి దోషం అనేది అధికంగా ఉంటుంది. అంటే వారికి నరదృష్టి అధికంగా ఉంటుంది. మరి చాలామంది నమ్మరు, ఈ నిజంగా అసలు మన చుట్టూ నెగిటివిటీ ఉంటుందా, అసలు ఈ దృష్టి దోషం ఉంటుందా, అసలు శాస్త్రంలో ఉంటుందా, శాస్త్రం ఉంటుందా అనుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పు. ఎందుకంటే కనిపించని దైవాన్ని మనం ఎంతగా నమ్ముతూ ఉన్నామో అలానే కనిపించని దుష్టశక్తిని కూడా అంతే నమ్మాల్సి ఉంటుంది. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది అనేది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అనేది కూడా అంతే వాస్తవం. కనుక తప్పకుండా నెగిటివిటీ అనేది ఉంటుంది. ఈ నెగిటివిటీని, దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి ఈ పరిహారాలు పరిహార శాస్త్రంలో ఎంతో అంటే ఈ యొక్క పరిహారాలు అనేవి చెప్పబడ్డాయి. పరిహార శాస్త్రపరంగానే ఈ పరిహారాలను కనుక్కొని మరి చెప్పడం జరుగుతుంది. కనుక ఈ పరిహార శాస్త్రంలో అనేక రకాల సమస్యలకి కూడా సమస్యలు తొలగిపోవటానికి ఎన్నో రకాల పరిహారాలు అనేవి ఉన్నాయి. అందులో ఈ యొక్క చెట్టు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజించేటటువంటి సంస్కృతి అనేది మన భారతీయులది. కనుక చెట్లు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. చెట్ల వల్ల మనకు ఎన్నో రోగాలు నయమవుతాయి. ప్రకృతిని కాపాడుతూ ఉంటాయి చెట్లు. ప్రకృతిలో అందాన్ని పెంచేవి చెట్లు. అంతేకాదు దృష్టిని కూడా తొలగిస్తాయి. ఇలా ప్రకృతిని కాపాడే చెట్లు, మన దృష్టిని తొలగించేటటువంటి చెట్లు, అంతేకాదు మన ఒంట్లోని దరిద్రాలను కూడా తొలగించేటటువంటి ఈ చెట్ల పరిహారం అనేది ఎంతో పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. కనుక కేవలం ఈ చెట్టుని తాకి వస్తే చాలు, మన చుట్టూ ఉండే దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఇంతకీ ఏ చెట్టు అంటారా? అయితే మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించటంలో మొట్టమొదటి స్థాయిలో ఉండేటటువంటిది ఈ చెట్టు. ఆ చెట్టు ఏమిటి అంటే వేప చెట్టు. వేప చెట్టు చాలా పవిత్రమైనటువంటిది. వేప చెట్టు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వేప చెట్టు వల్ల అనేక రకాల జబ్బులు కూడా నయమవుతాయి. ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి వేప చెట్టు ఎంతో మేలు చేస్తుంది. వేప చెట్టు అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ వేప చెట్టుని కేవలం తాకి వచ్చిన వేప చెట్టు దగ్గర ఒక నిమ్మకాయను దృష్టి తీసుకొని, అంటే మీరు దృష్టి తీసుకున్నా లేదా ఇంటికి దృష్టి తీసినా పర్వాలేదు, అలా దృష్టిని తీసినటువంటి నిమ్మకాయను తీసుకొని ఆ చెట్టు దగ్గర అంటే వేప చెట్టు దగ్గర పడవేసిన లేదా పాతి పెట్టిన కొద్దిగా గొయ్యి తీసి అందులో ఈ యొక్క నిమ్మకాయను పెట్టినా పర్వాలేదు. అలా పెట్టడం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి.
మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కనుక ఇలా వేప చెట్టుని తాకి వస్తే చాలు, మన సమస్యలు అన్నీ ఇక తీరిపోయినట్టే. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైన adivaram pournami రోజున ఏ చెట్టుని తాకి రావటం వల్ల మన సమస్యలు తొలగిపోతాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.